ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.
యోగా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలి. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా మా యోగా ఫ్రెండ్స్ అందరూ కూడా చూడండి ఎంత బాగా ఆత్మీయ సమ్మేళనం. యోగా ఫ్రెండ్స్ అందరూ చక్కగా
ఘనంగా సన్మానించారండి. గురు పౌర్ణమి సందర్భంగా మా యోగా ఫ్రెండ్స్ అందరూ నన్ను ఘనంగా సన్మానించారండి. అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. గురు పౌర్ణమి యొక్క విశిష్టత గురించి తెలుసుకుందండి. ఈరోజు గురు పౌర్ణమి కదా. వ్యాస భగవానుడు
చాలా బాగుంటుంది, యాక్టివ్గా ఉంటున్నాము యోగా చేస్తున్న దగ్గర నుంచి.
వేదాలను ఋగ్వేదం, యజుర్వేదం, అథర్వణ వేదం, సామవేదం నాలుగు వేదాలను వర్గీకరించారండి.
స్టార్టింగ్ లోనే ఇలా ఉందంటే ఇంకా ముందు ముందు ఇంకా యాక్టివ్గా ఉంటాము.
అందుకే వ్యాస భగవాన్ని వేద వ్యాసుడు అంటారు.
మోకాళ్ళ నొప్పులు అన్నీ తగ్గి.
అంటే వ్యాసుడు
ఇప్పుడు చెప్పండి చెప్పండి అని ఇప్పుడు నాకు అసలు ఏంటి రాదు.
ఈరోజు గురు పౌర్ణమి, వ్యాస భగవాన్ని జయంతి.
మహావిష్ణు అవతారం అని అందరూ అంటారు.
వ్యాసాయ విష్ణు రూపాయ విష్ణు రూపాయ వ్యాస అంటారు కదా, అలాగే అవి వ్యాస వ్యాసుని విష్ణుతో
అది వ్యాసాయ విష్ణు రూపాయ అంటారు. వ్యాస మహర్షి
వ్యాస భగవాన్ని విష్ణుతో పోల్చారు.
వేదాలను వర్గీకరించారు.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర అని గురువు యొక్క ప్రాధాన్యత గురించి చక్కగా అంటారు.
అలాగే మహాభారతం, భాగవత గ్రంథాలు రచించారు. అష్టాదశ పురాణాలు
గురువు
మేడమే తీయండి మొత్తం.
అంటే పద్దెనిమిది పురాణాలు, ఇతిహాసాలు, ఇలా ఎన్నో గ్రంథాలు రచించి మనకు అప్పచె మనకు అందించారు కదండి.
గురువు అంటే అజ్ఞానాన్ని చీకటిని పారదోలి జ్ఞానమైన వెలుగు నింపే వాళ్ళు గురువు.
జ్ఞాన భండాగారాన్ని మనకు అందించారు కదా.
అంటే ఇప్పుడు మా యోగా
అతనికి మనం అంతా కూడా మనందరం కూడా ఎంతో రుణపడి ఉన్నాం.
చాలా బాగా నేర్చుకున్నారు అందరూ. వన్ మంత్ అయింది పెట్టి, వన్ మంత్ నుంచి కూడా చాలా బాగా యాక్టివ్గా రోజు ఒక్కరోజు కూడా ఒక్కరు కూడా మానుకోకుండా చక్కగా రోజు వస్తున్నారు.
ఈ వేదాల యొక్క సారం, అష్టాదశ పురాణాల యొక్క సారం తెలుసుకుంటే
బాగా యోగా బాగా నేర్చుకుంటారు. బాడీ బాగా ఫ్లెక్సిబుల్ అయింది. ఆసనాలు చక్కగా చేయగలుగుతున్నారు.
మనుషులందరూ కూడా మహనీయులు అవడానికి అవకాశం ఉంటుంది కదా.
పెద్ద పెద్ద ఆసనాలు, క్లిష్టంగా ఉండే ఆసనాలు కూడా చక్కగా చేయగలుగుతున్నారు. ఉష్ట్రాసనం, ఇంకా శలభాసనం, చక్కగా మంచి మంచి పెద్ద పెద్ద ఆసనాలు కొంతమంది చేయగలుగుతారంటే.
నాకైతే ఇంకా రాలేదు.
మీరు బాగా మాట్లాడతారు.
అందరు చేస్తున్నారు, నాకైతే రావట్లేదు.
మాకవి రావు గదా!
కూర్మాసనం, గౌతమి నువ్వే ఆసనం చెప్పమ్మా, ఏ ఆసనం వేయగలుగుతున్నావు?
మాట్లాడాలని.
నేనైతే కూర్మాసనం, వృక్షాసనం,
నేను ధనురాసనం బా చేస్తాను.
స్టార్టింగ్ ఎలా స్టార్టింగ్ ఎలా చేసావు?
స్టార్టింగ్ అయితే నాకు అసలు ఏం వచ్చాయి కదండి. దాదాపు మేము ఇరవై రోజుల నుండి క్లాసులు నేర్చుకుంటున్నాము. బాగా ట్రైన్ చేస్తున్నారు మేడం గారు మమ్మల్ని.
ఇప్పుడు ఏ ఆసనాలు వేయగలుగుతున్నారు మీరు?
మేడం పేరు సడన్ గా చెప్పడానికి రావట్లేదు అనుకుంటున్నారు మేడం. అంటే పేరు సడన్ గా గుర్తుండట్లే నాకు.
నాకు చ నాకు చాలా బద్ధకం పోయిందండి. మెయిన్ నాకు ధనురాసనం బా వచ్చిందండి.
వెరీ గుడ్, బాగా వేస్తారు. అవును,
హ్మ్. ధనురాసనం బా వచ్చిందండి. అసలు ఫస్ట్ ట్రై చేయలేకపోయేదాన్ని నేను.
రేపు మీద రికార్డ్ చేద్దాం ధనురాసనం.
ఇప్పుడు బాగా వస్తుంది.
అవి ఎలా అంటే రివర్స్ సైడ్ పట్టుకొని మనం కాలు పట్టుకొని పైకి లేదు, ఫ్రంట్ బాడీ సైడ్.
భుజంగాసనం,
ధనురాసనం అయితే రేపు నీకు
మీ అనుభవం చెప్పండి.
వజ్రాసనం చక్కగా వేస్తారు,
రికార్డ్ చేసి ఆంటీకి పంపిస్తాను.
అవును.
కూర్మాసనం వేస్తారు. చెప్పండి.
నిజంగా ధనురాసనం ఉన్నాయండి, నాకు ఫ్లెక్సిబిలిటీ
బావుంటుందండి. మేడం గారు
ఈరోజు నా
వచ్చేసింది.
మాకు ప పదిహేను సంవత్సరాల నుంచి చెప్తున్నారేమో మేడం గారు.
అప్లోడ్ చేశారు ఆంటీ ఆ వీడియోలో,
మేము అప్పుడు వచ్చి ఈ కరోనా నుంచి ఆగిపోయాము.
నేను చూసాను. మీరు కింద కామెంట్స్ పెట్టి చూడలేదు.
అప్పుడు బాగా చేసేవాళ్ళం, ఇప్పుడు బాగా చేస్తున్నాము.
చూడండి, ఉంటుంది two three minutes fifteen seconds దగ్గర ఉంటుంది చూడండి.
బావుందండి. ఒంట్లో కూడా బావుంటుంది. నాకైతే మెయిన్ బ్యాక్ పెయిన్ కోసమే వచ్చాను. బ్యాక్ పెయిన్ తగ్గాలని వచ్చాను. నాకు ఈ యోగా చేస్తే మాత్రం బ్యాక్ పెయిన్ తగ్గుతుంది. బావుంటుంది.
నేను కొత్తగా వచ్చాను, అంత ఇదిగా అవ్వట్లేదు.
ఇల్లు ఇక్కడే కదా ఇల్లు?
ఆ! ఇక్కడేనండి.
ఇక్కడ
రంజన రంజన
అగో ఈ అపార్ట్‌మెంట్.
ఇక్కడ రంజన వస్తుంది కదా ఆంటీ, మీరు వాయిస్ ఓవర్ మళ్ళీ ఇవ్వండి,
చిన్న అపార్ట్‌మెంట్.
ఆ, మళ్ళీ మళ్ళీ పెద్ద చెప్తా.
లేకపోతే క్లమ్జీగా అవుతుంది.
బావుంది.
మేడం గారు బాగా చెప్తారు. మాట్లాడతారు.
నేను చూసాను ఈరోజు, నన్ను అప్లోడ్ చేశారు కదా, చూసాను. ఈరోజు వీడియో కామెంట్ చేశాను కూడా. ఫస్ట్ లైక్ నాదే, నాలుగో లైక్ నాదే. నేను చూసిందే ఫార్టీ త్రీ మినిట్స్ అయింది.
వ్యాస భగవానులు విశ్వానికి గురువన్ అంటే వేదాలు వర్గీకరించారు, అష్టాదశ పురాణాలు మనకు అందించారు, ఎంతో జ్ఞానాన్ని మనకు అందించారు కాబట్టి విశ్వగురు. అందుకే వ్యాస భగవాన్ని పుట్టినరోజును గురు పౌర్ణమిగా, వ్యాస పౌర్ణమిగా అందరం ఘనంగా జరుపుకుంటున్నాం కదా. మా ఫ్రెండ్స్ అందరికి, యోగా ఫ్రెండ్స్ అందరికీ మొక్కలు ఇచ్చానండి. మా రూఫ్ గార్డెన్లో అన్ని రకాల మొక్కలు ఉన్నాయి, చాలా మొక్కలు ఉన్నాయి.
మోకాళ్ళ నొప్పులు
అవన్నీ కూడా
బాడీ పెయిన్స్
చాలా బద్ధకంగా అలా ఉండేదండి.
యోగాకొచ్చాక
ఇప్పుడు చాలా యాక్టివ్ అయింది బాడీ, ఫ్లెక్సిబుల్ అయింది.
ఆయుర్వేద మొక్కలు, అన్ని రకాల మొక్కలు ఇచ్చాను.
చాలా బాగుంది.
అది చూడండి మా ఫ్రెండ్స్ అందరూ, విజయలక్ష్మి గారు, ప్రతిమ గారు,
యోగాకొచ్చాక చాలా యాక్టివ్‌గా ఉంటున్నా. ఇదివరకు ఇలాగా చేసుకుంటూ ఇంట్లో ఉండి, ఇప్పుడు యోగా గురించి చేసుకున్నాక ఇంట్లో ఉండి చక్కగా అన్నీ ఇంట్లోనే చేసుకోగలుగుతున్నాను.
లలిత గారు, కృష్ణవేణి గారు, అను గారు, శైలు గారు, ఆ గౌతమి,
అన్ని పనులన్నీ చక్కగా చేసుకోగలుగుతున్నాను. పనమ్మాయిని కూడా మానిపించేసాను.
మంది యోగ మిత్రులు అందరూ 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 హ్యాపీగా చూడండి. ఆత్మీయ సమ్మేళనం
మాట్లాడి
ఈరోజు గురు పౌర్ణమి కాబట్టి
మాట్లాడుకోవాలి.
గురు పౌర్ణమి సందర్భంగా అందరూ నన్ను ఎంతో ఘనంగా సత్కరించారు. మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఆనందంగా గడుపుతున్నామండి. వారికి అనుభవాలు చెప్తున్నారండి. వాళ్ళు యోగా చేయడం వల్ల ఎలాంటి ఫలితాలు వచ్చాయి, యోగా వలన ఉపయోగాల గురించి చక్కగా వాళ్ళ మాటల్లో చక్కగా చెప్తున్నారండి.
అయ్యో!
మీరు వచ్చేయండి సార్, తీస్తాను. అది అలా తెచ్చిచ్చేది. పట్టుకోండి, అందరు పట్టుకోండి. మీరు కవర్ అవుతాం. మీరు
నాకు సార్కి ఇద్దరికి ఘనంగా సన్మానం చేశారు. అందరికి రిటర్న్ గిఫ్ట్గా నేను మా రూఫ్ గార్డెన్లో మొక్కలన్నీ ఇచ్చానండి.
అందరికి ఒక ఒక మంచి వెరైటీ మొక్కలు ఇచ్చామండి.
చూడండి, రణపాల, తిప్పతీగ, తమలపాకులు,
రణపాల
Return gift.
గోరింటాకు, ఇంకా పొనగంటాకులు.
భృంగరాజ్, భృంగరాజ్,
పొనగంటాకు,
పొనగంటాకు రెండు రకాలు ఉన్నాయి, ఎర్ర పొనగంటాకు.
శంకు పుష్పం, కరేపాకు,
భృంగరాజ్,
భృంగరాజ్,
కరివేపాకు,
రణపాల,
భృంగరాజ్,
తులసాకు, తమలపాకు,
అదే కరేపాకు, తోలపాకు, శంకు పుష్పం,
ఆ తమలపాకు, భృంగరాజ్ అన్ని బాగా ఇచ్చారు.
ఆకులు తెల్లవారంట మేడం గారు, ఇదొక ఆకు.
భృంగరాజు. కొండపిండాకు అంటారు, అది కాదా?
అది కాదు,
అది వేరే, అది వేరే.
అది వేరు, అది వేరు.
ఆకులు ఆకులు ఆకులతోనే బోల్డ్ మొక్కలు వచ్చేస్తాయి.
రణపాల
ఆకులు కట్ చేసి
ఆకే పెట్టాలి, ఆకే పెట్టాలి బాగా.
నీడగా ఉన్నా వస్తుందా?
పప్పులో కూడా వేసుకోవచ్చంట నాలుగు ఆకులు
ఎండే ఉండాలి, నీడగా ఉన్న
నువ్వు ఇప్పుడు ఈ ఆకు తీసి కట్ చేసి ఇక్కడికి నువ్వు
అంటున్నారు మేడం.
రోజు ఉదయం రెండు ఆకులు తింటే కిడ్నీ
భూమిలో పెట్టు, మళ్ళీ అదే వస్తుంది.
అంటే నీడలో ఉన్న వచ్చేస్తుంది.
చాలు.
నీళ్ళలోనే ఉండాలి ఎక్కువ, ఎండ కన్నా ఎండ కంటే కూడా నీడ ఉంటేనే.
ఇది పప్పులో కూడా వేసుకుంటారేమో. అదే బయట ఎండ రాదు.
అంటే నాలుగు ఆకులట.
మేము ఉదయాన్నే రెండు తమలపాకులు, రెండు తిప్పతీగ ఆకులు, రెండు రణపాల ఆకులు, రెండు వామాకులు, రెండు వేపాకులు నములుతామండి. అందుకే ఆరోగ్యంగా ఎలాంటి బీపీలు, షుగర్లు, థైరాయిడ్ లేకుండా హ్యాపీగా ఆరోగ్యంగా ఉంటున్నాం. అందుకే మా ఫ్రెండ్స్ అందరూ అదే చెప్తాను, రోజు ఉదయాన్నే ఆయుర్వేద ఆకులు తినమని చెప్తున్నాను, ఆయుర్వేద ఆకులు కషాయం తాగమని చెప్తున్నాను. ఈ టీకి టీలు కాఫీలన్నీ మానేసి ఆయుర్వేద ఆకులు కషాయం తాగమని చెప్తున్నాను అందరు కూడా. Thank you, thank you for watching. అందుకే ధన్యవాదాలండి. మీ విలువైన సమయాన్ని ఇలాగ వెచ్చించినందుకు, మీరందరూ కూడా ఘనంగా సత్కరించినందుకు మీ అందరూ కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలండి. Thank you, thank you for watching. అందుకే ధన్యవాదాలండి. హెల్త్ is wealth కదండి, ఆరోగ్యానికి మించి ఐశ్వర్యం లేదు. కాబట్టి అందరూ కూడా ముఖ్యంగా ఫార్టీ ఇయర్స్ అబవ్ లేడీస్ అందరూ కూడా రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి, మెనోపాజు, అలాగే రకరకాల సమస్యలు ఎదురవుతుంటాయి. కాబట్టి అలాంటి సమస్యలను ఎదుర్కోవాలంటే, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలంటే ప్రతిరోజు మనం ఒక half an hour walking, half an hour yoga చేయాలండి. రోజు సూర్య నమస్కారాలు చేయాలి. సూర్య నమస్కారాలు ఒక్కొక్క సూర్య నమస్కారం పన్నెండు ఆసనాలు ఉంటాయి కదా, కాబట్టి పన్నెండు సూర్య నమస్కారాలు చేస్తే చాలా యాక్టివ్గా ఉంటాం, ఎలాంటి అనారోగ్య సమస్యలు మనం దరిజారం. అలాగే అన్ని రకాల ఆసనాలు కూడా చేస్తే చాలా మంచిది. ప్రాక్టీస్ మేడ్ మ్యాన్ పర్ఫెక్ట్ అంటారు కదా. మా ఫ్రెండ్స్ అందరూ కూడా, యోగా మిత్రులందరూ కూడా స్టార్టింగ్లో ఎవరికి సరిగా ఆసనాలు వచ్చేట్టు కాదు, ఇప్పుడు చక్కగా వేస్తున్నారు. Thank you.